హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. Shivaratri morning రోజు vlog అండి. ఇక్కడ బయట అయితే ముగ్గేస్తుంది మా ఆడపడుచు వాళ్ళ పాప.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి 5 o'clock అయితే అవుతుంది. ఇంటి ముందు ముగ్గది వేయాలి అనేసి మంచిగా రంగులతో వేద్దాము అనేసి అయితే పొద్దున్నైతే లెగిసి అయితే ఇలా చేస్తున్నామండి. యాక్చువల్గా ఈరోజు శివరాత్రి కాబట్టి మంచిగా ముగ్గది వేస్తే ఇంటికి మంచిగా ఫెస్టివల్ వైబ్స్ అనేవి వస్తాయి కదా. సో మేము కూడా అందుకోసమనే ముగ్గు అయితే వేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇంకా లైట్స్ అవి కూడా ఇలా ఆన్లోనే ఉన్నాయి. ఇంకా మార్నింగ్ 5 కదా అయింది, చీకటిగానే ఉందండి. ఇక్కడ కలర్స్ అయితే మటుకు ముందుగా తీసి పెట్టాను, ఎల్లో, రెడ్, పింక్ అన్ని కలర్స్. కానీ ఇందులో మ్యాక్సిమం అందరూ కూడా ఎల్లో, పింక్, గ్రీన్ ఇవే ఎక్కువ వాడుతూ ఉంటారు. అండ్ ఇక్కడైతే మటుకు మా ఆడపడుచు వాళ్ళ పాపే మొత్తం ముగ్గు అయితే వేస్తుంది. ఎందుకంటే నేను వీడియో తీస్తున్నా కదా, సో తనకే మొత్తం అప్పచెప్పేసానండి. అండ్ మా ఇంట్లో వాళ్ళందరూ కూడా లెగ్స్ అయితే ఫ్రెష్ అప్ అయితే అవుతున్నారండి. ఈరోజు పండగ కాబట్టి మంచిగా దేవునికి పూజ అది చేసుకొని అన్నీ మంచిగా ఉంటుంది అనేసి. సో ఇక్కడైతే మటుకు మా ఆడపడుచు వాళ్ళ పాప అయితే ముగ్గుకి అయితే ఫస్ట్ చాక్ పీస్ అయితే ముగ్గు వేసి నెక్స్ట్ కలర్స్ వేసిందండి. నేను కూడా మధ్యలో కొంచెం కొంచెం హెల్ప్ చేశాను, బట్ తనే ఫుల్గా చేసిందని చెప్పొచ్చు. అండ్ ముగ్గు అనేది వేసేటప్పుడు మంచిగా అంటే స్టార్టింగ్ అయితే మనకి ఏం అర్థం కాదండి, ముగ్గులోని ఎలా ఉంటుంది ముగ్గు, ఏం బాగుంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. బట్ ముగ్గు ఫైనల్ అయినాకైతే మటుకు లుక్ అయితే మటుకు సూపర్ ఉంటుంది. సో ఇక్కడైతే నాకు ఒక కలర్ అయితే సరిపోలేదు అనేసి కొంచెం ముగ్గు పిండి అయితే మిక్సింగ్ అయితే చేశానండి. సో ఇలాంటివి కొన్ని కొన్ని టిప్స్ అనేవి మనకి బాగా యూజ్ అవుతూ ఉంటాయండి. ఈ ముగ్గు వేయడం కంప్లీట్ అయ్యేసరికి మార్నింగ్ అయిపోయిందండి. సో నెక్స్ట్ అయితే మేము మంచిగా అందరం ఫ్రెష్ అయిపోయి దేవునికి పూజ అది కూడా చేశానండి. నైవేద్యంగా అయితే గుగ్గుళ్ళు అయితే పెడతారు మా సైడ్ అయితే. సో రేపైతే మటుకు మంచిగా స్పెషల్స్ అవి చేసుకొని తింటాము. అది కూడా నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా వీడియోస్ అవి చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు చేసే సపోర్ట్ వల్ల ఇంకొంచెం ముందుకైతే వెళ్తాను. సో అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. సో ఈరోజు చాలామంది అయితే ఉపవాసం ఉంటారు. నేనైతే ఏం ఉపవాసం అదైతే ఏం ఉండనండి. ఓన్లీ ఇంట్లో దేవునికి పూజ చేయడం, బయట శివాలయం టెంపుల్కి అది వెళ్ళి రావడం అదైతే చేస్తాను. నేనైతే మటుకు కార్తీక మాసం అప్పుడైతే మటుకు బాగా ఉపవాసాలు అవి కూడా ఉంటానండి. సో ఇక్కడైతే మటుకు ముగ్గు అయితే మటుకు చాలా బాగా వచ్చిందండి. అండ్ హ్యాపీ శివరాత్రి అని చిన్నగా అయితే కొంచెం రాసామండి. ఇక్కడ నిన్నేనండి మేము పేడది మొత్తం అలికేసి మంచిగా నిన్ననే చేసామండి. సో ఈరోజు అయితే ఈజీగా ముగ్గు వేసుకొని ఉంటుందని ఇలా అయితే చేసుకున్నాము. ఈరోజు శివరాత్రి రోజు ఈవినింగ్ అయితే మటుకు శివాలయం టెంపుల్కి అయితే వెళ్తానండి. నాకు కుదిరితే వీడియో అది తీస్తాను, అప్లోడ్ అది చేస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి.
సో నెక్స్ట్ రేపైతే మటుకు మంచిగా స్పెషల్స్ అవి చేసుకుంటాము ఇంట్లో. అవి కూడా వీలైతే వీడియోస్ అవి తీసి అప్లోడ్ చేస్తాను. మీ సపోర్ట్ అయితే ఉంటే ఇంకొంచెం ముందుకైతే వెళ్తాను. సో నెమలి ముగ్గు అయితే వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ముగ్గు ఎలా ఉంది అని కామెంట్ అయితే షేర్ చేయండి. అవును, మీరు ఎలా జరుపుకుంటున్నారు ఈ శివరాత్రి పండుగ అనేది కామెంట్ అయితే. నా వీడియో కనుక నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.